ఏమైంది? ఎందుకు అందరు అలా చూస్తున్నారు?
ఏమైందా? నీ భాగవతం ఊరంతా చూసారే, ఇప్పుడు ఏమైందని నువ్వు అమాయకంగా అడిగితే అయిపోద్దా?
ఏం మాట్లాడుతున్నారత్తమ్మా? ఏంటమ్మా ఇది? గోవిందు ప్రేమించి పెళ్లి చేసుకుంటే నువ్వు చేసే పనులు ఇవ్వా? ఎంత తప్పు! ఛీ, గలీజ్దానివా? మాటలు మర్యాదగా రానివ్వండి. ఈ నరం లేని నాలుక కాస్త అదుపులో పెట్టుకుంటే మంచిది. లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు.
చూసారా చూసారా అమ్మ చేసిందంతా చేసి ఎలా పొగరుగా మాట్లాడుతుందా? ఒసే, ఇది మర్యాదస్తులు ఉండే చోటు. నీకు కొంచెమైనా మర్యాద, చీము, నెత్తురు, రోషం, పౌరుషం ఉంటే నా ఇంట్లో నుంచి బయటికెళ్ళే. లేదంటే నువ్వు చేసిన పనిని నిన్ను ఇక్కడ పాతేస్తానే నీ అవ్వ.
నేనేం చేయలేదు అత్తమ్మా, మీరే ఫ్యాన్ బాగా చేయడానికి పంపించారని చెప్పి అతను వచ్చాడు. నాకు అతను ఎవరో కూడా తెలియదు అత్తమ్మా. ఎందుకత్తమ్మా ఇలా చేస్తున్నారు?
హబ్ది ఏం చేస్తే ఇది నా ఇంట్లో నుంచి పోతుంది? దాన్ని ఇట్లా చూస్తుంటే నా ఒళ్ళు మండిపోతుంది. కళ్ళ ముందు అది అటు ఇటు తిరుగుతుంటే ఒళ్ళంతా కంపరం చేస్తున్నట్టుంది. చ, పూట గతి లేనిది ముష్టి మొహంది నా ఇంటికి కోడలా. అలా అనుకోవడమే ఎంతో కష్టంగా ఉంది. ఏదో ఒకటి చేయాలి, దీన్ని ఇంట్లో నుంచి తరిమేయాలి.
కూరలో అసలు నేను కారం వేయలేదు కదా, అంత కారం ఎలా వచ్చింది? నేను చూడనప్పుడు ఇంకెవరో వేసినట్టున్నారు. ఇంకెవరేస్తారు, అత్తమ్మనే వేస్తుంది. ఈ ఇంట్లో తను నేను తప్ప ఇంకెవరున్నారు?
ఏంటోయ్ తెగ ఆలోచిస్తున్నావు, ఏమైంది?
అత్తమ్మ అనే మాటల గురించి ఆయనకు చెప్పాలా వద్దా? వద్దులే, చెప్తే అమ్మ మీద కోపం తెచ్చుకొని దూరం వెళ్ళిపోదామంటాడు. అలా జరిగితే తల్లిని కొడుకుని విడగొట్టిన వాళ్ళం అవుతాం. అలా వద్దు.
ఏంటి గీత, ఏం మాట్లాడవు?
ఏం లేదు. మీరేంటి ఈరోజు తొందరగా వచ్చారు, పని ఏం లేదా?
ఉంది కానీ.
కానీ ఏంది?
అది నేను పని మీద రెండు రోజులు పట్నం పోతున్నా.
రెండు రోజులా?
నువ్వు జాగ్రత్తగా ఉండు. అమ్మ ఏమన్నంటే ఈ రెండు రోజులు కాస్త ఓపిక పట్టు.
సరే, నువ్వైతే జాగ్రత్తగా వెళ్ళిరాండి.
ఓహో, వాడు ఊరెళ్తున్నాడా? వాడు వచ్చేలోపు దీన్ని ఇంట్లో నుండి తరిమేయాలి. ఏం చేద్దాం? ఏం చేసినా కూడా అది మళ్ళా ఇంట్లో అడుగు పెట్టొద్దు. అలా వేయాలి. అట్లా చేస్తేనే మంచిగా అవుతుంది పని. ఇలా కనుక చేస్తే ఈ ఇంట్లోనే కాదు ఈ ఊర్లో కూడా ఉండదు. అదే చేస్తా, దీని పని చెప్తా. గీత, గీత ఇట్రా. నాకు కొంచెం బయట పని ఉంది, నేను పోతున్నా.
సరే అత్తయ్య, వెళ్ళండి.
అమ్మా, ఇంట్లో ఎవరన్నా ఉన్నారా?
ఎవరు కావాలి మీకు?
మీ అత్తగారు తన గదిలో ఫ్యాన్ పనిచేయట్లేదు, చూడమని చెప్పారు. తన గది చూపిస్తారా?
అవునా, రండి.
అయ్యో అయ్యో, నా ఇల్లు ఆన్ చేస్తుంది ఇది. దీని మొహం మీద మనువయ్య, దీన్ని బొందబెట్ట. ఎంత పని చేస్తున్నావే, నా కొడుకు జీతం ఆన్ చేస్తున్నావే ఆయన. నీ పిన్నంగా అకులు ఎత్తుకోను, నీ అమ్మని ఎత్తుకోను, నీ అయ్యని ఎత్తుకోను, గిట్లాంటి దానివల్ల నాకు ఇన్ని రోజుల నుంచి తెలియదు కానీ నీ మీద మనువయ్య గిట్ట తయారైనవేంది గాడిద బాయనట్టు పందిదానా దున్నపోద్దానా. థూ, నీ బతుకు మీద మనువయ్య గిట్లయితే నీ జీవితం సంకనాయకోను గిట్లంటి దానికోలే నువ్వు.
ఏమైందక్క, ఎందుకు ఎట్లా అంటున్నావు?
ఏడవకపోతే ఇంకేముంది నా చెల్లె, నా కొడుకు ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకొని పిల్లని తెచ్చిండాయే నా చెల్లె. అది నాకు ఇష్టం లేకపోయినా నా కొడుకు ఇష్టాన్ని కాదనలేక ఒప్పుకొని ఇంట్లోకి రానిస్తే అది నా ఇంట్లోనే నా ఇంట్లోనే
నీ ఇంట్లోనే?
ఆ మాటలు నా నోట్లోంచి చెప్పలేనే నా చెల్లె. తలుపు తీసి మీరే చూడండి నా చెల్లె.
ఏమైంది, ఎందుకు అందరు అలా చూస్తున్నారు?
ఏమైందా? నీ భాగవతం ఊరంతా చూసారే, ఇప్పుడు ఏమైందని నువ్వు అమాయకంగా అడిగితే అయిపోద్దా?
ఏం మాట్లాడుతున్నారత్తమ్మా? ఏంటమ్మా ఇది? గోవిందు ప్రేమించి పెళ్లి చేసుకుంటే నువ్వు చేసే పనులు ఇవ్వా? ఎంత తప్పు! ఛీ, గలీజ్దానివా? మాటలు మర్యాదగా రానివ్వండి. ఈ నరం లేని నాలుక కాస్త అదుపులో పెట్టుకుంటే మంచిది, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు.
చూసారా చూసారా అమ్మ చేసిందంతా చేసి ఎలా పొగరుగా మాట్లాడుతుందా? ఒసే, ఇది మర్యాదస్తులు ఉండే చోటు. నీకు కొంచెమైనా మర్యాద, చీము, నెత్తురు, రోషం, పౌరుషం ఉంటే నా ఇంట్లో నుంచి బయటికెళ్ళే, లేదంటే నువ్వు చేసిన పనిని నిన్ను ఇక్కడ పాతేస్తానే నీ అవ్వ.
నేనేం చేయలేదు అత్తమ్మా, మీరే ఫ్యాన్ బాగా చేయడానికి పంపించారని చెప్పి అతను వచ్చాడు. నాకు అతను ఎవరో కూడా తెలియదు అత్తమ్మా. ఎందుకత్తమ్మా ఇలా చేస్తున్నారు?
చెప్పు, వినేవాళ్ళం ఉన్నాం కదా, వాడు ఇంకా నాకు అన్నయ్య అని కూడా చెప్పు. సిగ్గులేదు నీకు, సిగ్గులేదానా ముష్టిదానా, గిట్ట తయారైనవేందే పందిలెక్కడా?
నిజమత్తయ్య, నేనేం తప్పు చేయలేదు, నన్ను నమ్మండి.
ఏడిస్తే తప్పు ఒప్పైపోతుందా? నీలాంటి ఆడదానికి నా ఇంట్లో ఒక్క క్షణం కూడా చోట్లేదు. మర్యాదగా బయటికెళ్ళు, లేదంటే నేనే మడబట్టేసి గెంటేస్తా. పొమ్మంటున్నా కదా అవ్వ, నేనేం చేసేది తప్ప?
పరువు గల వాళ్ళ ఇంట్లో ఇలాంటి పనులా? పంపించేయండి అక్క, పంపించేయండి. ఇట్లాంటిది బతుకుడేదండి, చచ్చిపోమ్మనండి. అత్తమ్మ అత్తమ్మ తలుపు తీయండి అత్తమ్మ, మీ కాళ్ళు పట్టుకుంటాను, తలుపు తీయండి అత్తమ్మ.
ఉమ్, మొత్తానికైతే దాని పీడ వీరగడైంది. ముష్టి మొహంది నా ఇంటి కోడలంట. దరిద్ర మొహంది, దరిద్ర మొహంది. మళ్ళీ ఇంట్లోకి అడుగు కూడా పెట్టదు. ఏ గోదాట్లో దూకి సస్తుంది.
ఇప్పుడు నేనేం చేయాలి? ఆయన నా మాట నమ్ముతాడా? వాళ్ళ అమ్మ మాట విని నన్ను వదిలేస్తాడా? ఇప్పుడు నాకు ఏది దిక్కు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంది. అక్కడ కాంతం పగలబడి నవ్వుకుంటూ ఉంది. పట్నం వెళ్ళిన గోవిందు తిరిగి వచ్చాడా? ఏమైంది? అమ్మ మాట విన్నాడా? భార్య మాట నమ్మాడా? అసలు ఏం జరిగింది అనేది మరొక వీడియోలో చూద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన సీసీ మస్సి.